ఎంతమ్మా ఒక బొమ్మ? ఒక బొమ్మ ఎంత? ఇట్లా దగ్గరికి రామ్మా కొంచెము. ఎంతమ్మా ఈ బొమ్మ? ఈ బొమ్మ ఎంతమ్మా? ఏడు రూపాయలా? అంతేనా? అయితే మా అప్పయ్యకి కావాలి, ఇచ్చేయమ్మా. ఇదిగో అప్పయ్య నీకు బొమ్మ. ఇట్లా రామ్మా బొమ్మలమ్మా. ఈ బొమ్మ ఎంతమ్మా? ముప్పై రూపాయలా? అన్నీ ఏడు రూపాయలేనా మీ దాంట్లో? ఏడు రూపాయలేనా? సరే, ఈ బొమ్మ కూడా మాకు ఇచ్చేయమ్మా, మా అబ్బాయికి కావాలా. ఇదిగో అప్పయ్య నీకు బొమ్మ. ఇంకా ఎన్ని బొమ్మలు ఉన్నాయమ్మా మీ దగ్గర? ఇంకొకటేనా ఉండేది? అది మా అబ్బాయికి ఇచ్చేయమ్మా. ఇందప్పయ్య ఈ బొమ్మ కూడా నీకే. ఇంకోటి వద్దులేమ్మా, ఆ బొమ్మ మా అప్పయ్య నోట్లో పెట్టుకునేస్తాడు. రేపు వస్తారా? ఏమో చూద్దాం, మా అబ్బాయి కావాలంటే తీసిస్తాం.